మమ్మీ, ఏం కర్రీ చేస్తున్నావు ఇవాళ?
masala vankaya.
masala vankaya చాలా రోజుల తర్వాత చేస్తున్నాము.
ఇది చాలా రోజుల తర్వాత అంటే
ఇంట్లో ఏమేమి వేస్తారు? పుట్నాలు వేస్తారా ఇంట్లో?
పుట్నాలు కూడా వేయాలి.
ఇంట్లో ఏమేమి ఉన్నాయి? పుట్నాలు.
మంచి నువ్వులు ఉన్నాయి.
ఈ నల్లగా అయిపోయింది ఏంటిది ఇది? వేపాకులాగా ఉంది.
అది బొ బొజరకు
ఇంత నల్లగా చేసినావు.
అది కడాయి వేడైతే ఇలా వేయంగానే పడిపోయింది.
ఇలా పల్లీలు, కొబ్బరి, పుట్నాలు. ఇదేంటిది ఇది?
లవంగాలు, అది స్టార్ ఉప్పు కొంచెం అంత కొంచెం ఉంది, దాల్చిన చెక్క,
దాల్చిన చెక్క, బగారాకు, ధనియాలు, షాజీరా, జీలకర్ర, నువ్వులు, పల్లీలు, ఇంక అంతే, కొబ్బరి.
ధనియాలు, షాజీరా, జీలకర్ర, నువ్వులు, పల్లీలు, కొబ్బరి అన్నీ.
ఇక్కడేమో పుదీనా, కల్లేమాకు, ఉల్లిపాయలు, మిరపకాయలు, కొత్తిమీర, టమాటా. మరి వంకాయలు ఏవి? సో మనం ఇప్పుడు masala vankaya ఎలా చేస్తుందో చూద్దాం.
ఇందులో నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకున్నా,
ఇవన్నీ వేయించి పెట్టుకుంది, లైట్గా ఫ్రై చేసింది, అందుకే అవి కొంచెం నల్ల నల్లగా కనిపిస్తున్నాయా మీకు?
వేయించి పెట్టిన.
ప్రతి ఒక్కటి వేయించి పెట్టింది. ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
ఇప్పుడు కడాయి పెట్టినా, నీళ్ళ ఆయిల్ పోసిన, ఇంకా ఉల్లిగడ్డ వేస్తా. ఇలా కొంచెం వేయించుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. ఒక చిన్న టమాటా,
ఉల్లిగడ్డ కూడా ఒకటేనా?
ఒకటే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు మూడు, కళ్యామాకు ఒక రెబ్బ, ఇవి రెండు మూడు ఆకులు ఉన్నాయి పుదీనా
ఇంకా మిరపకాయ ఉంది ఇంట్లో,
వేసిన, అది కూడా వేసిన.
అది కూడా వేసేసింది.
చిన్న దాంట్లో నాలుగైదు పుదీనా ఖరాబ్ అవుతుంది.
ఇక పుదీనా ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే అది పోతూనే ఉంటుంది.
రెండు మూడు ఆకులు రెండు మూడు ఆకులు ఉన్నాయి వేస్తా.
పుదీనా వేసినా వేయకున్నా నడుస్తుంది, కంపల్సరీ ఏం కాదు పుదీనా.
కానీ మంచిదాన్ని నేను అన్ని కూరగాయలు వేస్తాను, అందుకే మనకు తొందరగా అవుతుంది.
ఇప్పుడు మూడింటిని మూడు కాదు ఎన్ని వేసినావు ఇప్పుడు? ఇప్పుడు ఐదు ఐదు ఐటమ్స్ ఉన్నాయి అందులో.
ఉల్లిగడ్డ, మిరపకాయలు, టమాటా మూడు, కళ్యామాకు నాలుగు, పుదీనా ఐదు.
ఇవాళ టిఫిన్ ఏం చేసావు?
టిఫిన్ పొంగనాలు చేసిన ఇవాళ.
వావ్, చూడడానికి బాగున్నాయి కలర్ఫుల్గా.
పొంగనాలు చేసి చట్నీ చేసిన. ఇక పాలు వేడి పెట్టిన,
తినాలి పొంగలాలు.
పాలు వేడి పెట్టిన.
సో ఇవి బాగా ఇట్లా లైట్ లైట్గా ఫ్రై అయినాయి.
ఇక ఇట్లా ఇట్లనే కావాలి ఎక్కువ.
కొంచెం ఎర్రెర్ర కావాలి అంతే, పై పైన మొత్తం లోపల అంతా ఉడుక్కోవాల్సిన అవసరం లేదు.
ఇక గోలినాయా? గోలినాయి మిరపకాయలు గిట్ట గోలినాయి. ఇంకే
మాడినాయి లైట్ లైట్గా.
బంద్ చేసుకోవాలి స్టవ్ ఇప్పుడు.
ఇది పేస్ట్ చేస్తాం కాబట్టి పచ్చివాసన రాకుండా లైట్గా ఫ్రై చేయడం అంతే. అబ్బా మిరపకాయ వేలింది.
అవును, నాకు ఇట్లేదు ఇప్పుడు
అవి ఇప్పుడు చిట్టింది, బంద్ చేసినాక వేలింది.
బంద్ చేసినాక.
అది వేడి నూనెలోనే ఉంది కదా ఇంకా. అంటే మిరపకాయలు ఎప్పుడన్నా చిన్న కట్ చేసి వేసుకోవాలి.
ఇక ఇంట్లో వేసుకుందాము.
ఇవన్నీ వేయించి పెట్టింది.
ఇక పల్లీలు వేసుకుందాము.
ఏంలే వీడియో లెంత్ అయిపోతుందని ముందే వేయించి పెట్టేసింది.
పల్లీలు వేసుకున్నా
చిన్న మంట మీద మంచి కొంచెం ఇక ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి అన్నీ
అంతే. ఇక కొబ్బరి
ఐటమ్స్ అన్నీ ఇట్లా స్క్రీన్ షాట్ చేసేసి ఇవే ఐటమ్స్ యాజ్ టీస్ పెట్టుకోండి.
ఇక వేయించుకున్నదే కదా, ఇక అన్నీ చూపిస్తున్నా కదా, నేను వేయించి పెట్టిన అంతే. ఇక కొబ్బరి పల్లీలు వేసిన, ఇక కొబ్బరి వేస్తున్నా, ఇక నువ్వులు వేస్తున్నా,
ఇప్పుడు వేయించుకున్న పల్లీలు వేసింది. ఇప్పుడు కొబ్బర్లు వేయించుకున్నవి, వేయించుకున్న నువ్వులు,
నువ్వులు, ఇక షాజీరా, ఇక లవంగ, ఇక పట్ట, అది స్టార్ పువ్వు ఉంటుందా, అది సుంచేసి సుంచేసిన ఒక పువ్వు.
అది సూసూరు అయిపోయింది. సూచేసినావా? నేను అదే సూరు అయిపోయింది అనుకున్నాను.
లేదు ఒకటి సుంచేసిన.
ఓకే.
ఇక మూడు లవంగాలు, ఇదంతా స్టార్ పువ్వుదే. ఇక లవంగాలు మూడు, ఇంత పట్ట, ఇక ఇవన్నీ కలిపి వేసేస్తున్నా. ఇక జీలకర్ర, ఇక ధనియాలు, ఇక బోధవరాకు. ఇది
ఒక ఆకు
ఆకు ఇట్లా ఎర్రగా అయితేనే పొడి మంచిగా అవుతుంది. ఇక పుట్నాలు పుట్నాలు ఇవి ఇక అన్నీ కలిపి వేసుకుందాం.
అది ఫ్రై చేసినందుకు ఇర ఇరగొట్టేసి ఇప్పుడు పౌడర్ వేసుకోవాలి. వీలైనంత మెత్తగా పౌడర్ వేసుకోవాలి మమ్మీ. ఇది బరక బరక చేయకండి, మెత్తగా కావాలి పేస్ట్. ఇప్పుడు ఇది కచ్చపచ్చ అయితే రుబ్బింది, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఇవి ఉల్లిపాయలు ఇవి వేసి ఇలా పేస్ట్ చేస్తాం కదా, అప్పుడు ఇంకా మళ్ళీ స్మూత్ అయిపోతుంది.
మళ్ళీ అది ఇప్పుడు సన్నం అవుతుంది. ఇంకా ఇవి వేసుకుందాం ఉల్లిగడ్డలు టమాటాలు అన్నీ
సపరేట్ సపరేట్ మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, అన్నీ ఒకటే దాంట్లో వేసి పే పేస్ట్ చేసేస్తుంది.
పట్టాలి.
కొన్ని వాటర్ వేయాలి నీళ్ళు,
వేయాలి. ఏ నిమ్మకాయల సైజు చింతపండు నానబెట్టిన చింతపండు అట్లనే వేసేస్తాను.
నీళ్ళతో సహా.
నీళ్ళు వేస్తేనే పేస్ట్ అవుతుంది నాకు.
ఓకే. ఇంకేంటి
నేనే కారం కారం పొడి వేయాలి.
మమ్మీ, నువ్వేమంటానికి పోయావు? కరెంట్ అని అందుకు పోయావు కదా.
అవును, ఒకటి, రెండు,
రెండు.
ఇక మూడు, మూడు కొత్త కారము.
ఇది కొత్త కారం.
ఇక నాలుగు వేస్తున్నా. ఈ చిన్న చెంచుతాను, చాలా చెంచుతాను, నాలుగు వేసిన. అంటే కొత్త కారం ఇది తినలే ఇంకా, చూస్తారు ఎంత కారం ఇస్తుందో.
మళ్ళీ ఎంత కారం ఉందో తెలియదు మాకు, ఎక్కువ కారం ఉందో తక్కువ కారం ఉందో. ఫస్ట్ టైం ఈ కారం వేస్తున్నాము.
నాలుగు ఐదు వేసిన.
కారం పట్టించిన తర్వాత
ఒక స్పూను ఉప్పు.
ఒక స్పూన్ ఉప్పు.
ఇది పెద్దగా ఉంది కదా చెంచు,
కారం పొడి చూసి తర్వాత వేసుకుందాం, ఇది ఎంత కారం ఉందో తెలియదు మాకు, అందుకే నాలుగు స్పూన్లు వేసిందమ్మ.
పడితే అయితే లేకుంటలేదు, కరెక్ట్ అయితే. ఇక కొంచెం పసుపు ఇంకా అన్నీ వేసేసిన. ఇప్పుడు మిక్సీ పెట్టుకోవాలి మెత్తగా. మళ్ళీ ఎట్లా వస్తుంది?
స్మెల్ అట్లనే వస్తుంది. అది చూడంగానే కర్రీయే రెడీ అయిపోయినట్టుంది, పేస్ట్ రెడ్గా మంచిగా.
ఇంకొంచెం పట్టుకుందాం, సన్నగా ఉంటేనే మంచిగా అవుతుంది.
ఇంకొంచెం వాటర్ అయ్యి, గట్టి గట్టిగా ఉంది కొంచెం.
వాటర్ వేస్తా కొంచెం.
మన మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది.
రెడీ అయింది. ఉప్పు కారం
చెక్ చేసుకోవాలనా?
చూసుకుందాం, కరెక్ట్ అయింది.
ఉప్పు పట్టదా?
ఉప్పు కూడా పడుతుంది,
ఓకే.
కరెక్ట్ అయింది.
సో మరి నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ వంకాయలు కోసిపోయినాయి కదా,
వంకాయలకు మసాలా పెడతావా?
ఈ వంకాయలకు మసాలా పెట్టాలి. వంకాయలు ఇలా ఉప్పేసి కోసి పెట్టుకున్నా.
మనం నల్ల వంకాయలతోనే మసాలా వంకాయ చేసుకోని అవసరం లేదు, తెల్లవి కూడా చేసుకోవచ్చు.
వంకాయలు లేతగా ఏవి ఉంటే అవి చేసుకోవచ్చు. అవి నల్లగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. వంకాయ అయితే అదే
ఇంకా నాకు నల్లదానికంటే తెల్ల వంకాయ అనేది చాలా ఇష్టం.
తెల్లది. ఇంకా తెల్ల వంకాయ నల్ల సారుకుంటుంది, అది ఇంకా చాలా బాగుంటుంది.
ఇది కాకుండానా
ఇది కాకుండా నల్ల సారుకుంటుంది దానికి మొత్తం.
ఏమో ఎన్ని రకాల వంకాయలు ఉన్నాయేమో.
ఇలా తెల్ల వంకాయలు కూడా ఉంటాయి, తెల్లవి ముళ్ళ వంకాయలు. ముళ్ళు ఉంటుంది, ముళ్ళు ఏడ ఉంటుంది, తొడిమెకాడ ఉంటుంది.
ఏమో.
అన్నిటికీ ఇట్లా పెట్టుకోవాలి. ఇక ఈడు ఉంటుంది ముళ్ళు, కానీ చాలా బాగా అవుతుంది వంకాయ.
సో అన్ని వంకాయలకు మసాలా ఇట్లా పెట్టేసుకున్నాక చూద్దాం. masala vankaya చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి, సారీ బొగాని పెట్టుకోవాలి.
బాగా పెట్టుకున్నా, కడాయి పెట్టుకోవాలి. కడాయి అంటారు,
ముందు ఇంతకుముందు బాండి ఉండే కదా, అదే వస్తున్నది.
బాండి అంటారు, కడాయి అంటారు.
ఇక ఇట్లా వంకాయలలో మసాలా మొత్తం పెట్టేసింది. ఇంక ఇది చిన్న చిన్న ప్రాసెస్ ఇది, మనము తెలియని వాళ్ళకి కూడా ఇంకా ఈజీనే అర్థమవుతుంది.
అవును,
పెట్టింది ఆల్రెడీ. సో ముందు ఇట్లా కడాయి పెట్టుకొని, అబ్బా మళ్ళీ కడాయ బాండి అనే వస్తుంది.
గిన్నె అను,
ఆ గిన్నె గిన్నె కూడా కాదు అది బొగాని.
బొగాని అను.
బొగాని పెట్టుకుంది, స్టవ్ ఆన్ చేసింది, ఆయిల్ పోస్తుంది.
ఇక నూనె పోస్తున్నా.
ఎన్ని స్పూన్లు ఆయిల్ పోయాలి? పోసుకుంటూ పోతే ఒక క్యాన్ కూడా పోయొచ్చు కానీ.
దీంతో మూడు పోస్తా, మూడు పోసిన.
ఓకే, ఏం కానీ నీళ్ళు ఉన్నాయా?
ఒక్కొక్క వాటర్ ఉన్నట్టుంది. ఏం కాదు, వాటర్ ఉంటే ఏం కాదు, ఏం కాదు. ఈ ఉల్లిగడ్డ,
ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి
ఆ ఒక్క ఉల్లిగడ్డనే కోసి కొంచెం పక్కకి వేసిన. ఇట్లా నూనె వేసి ఇవి కోసినాక వేస్తేనే బాగుంటుంది.
ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై కావాలి, రెడ్గా వేయించుకోండి.
ఈ ఉల్లిగడ్డ కోరేటప్పుడు ఇక అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాను ఒక స్పూన్.
ఓ మమ్మీ, నువ్వు అల్లం వెల్లుల్లి పేస్ట్ తేవడానికి వెళ్ళినప్పుడు నేను రెడ్గా వేయించుకోండి అని చెప్పిన. ఇప్పుడు నువ్వు రెడ్ కాకముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఏంటి అర్థం?
ఎర్రగా అయినాయి కదా, ఇంకా ఇవేంది ఇవేంది ఇవి ఈ పనులు అయితే అయితలేవా?
ఎక్కడైనా. సో ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలంట, వేస్తుంది. మా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎల్లో కలర్ ఎందుకుందంటే అలా పసుపు వేసింది అనమాట.
పసుపు వేస్తా,
పసుపు కొద్దిగా ఉప్పు వేసి పేస్ట్ చేస్తుంది.
మళ్ళా కూడా కాదు,
నల్లగా కాదు, ఖరాబ్ కాదు.
కొంచెం ఇక చిటికాయ అంతా పసుపు అందులో వేసిన మసాలా మళ్ళీ నూనెలో కొంచెం
ఓకే,
అన్నీ అన్నీ వేసేసాం. కాకపోతే ఇది మన ఇట్లా చేస్తేనే వంట చేసినట్లు ఉంటుంది అని వేసాడు ఈ ఉల్లిగడ్డ ఇవన్నీ.
అదొక ఫీలింగ్.
ఈ నూనెలో అల్లం వెల్లిగడ్డ వేసామనుకో ఎర్రగా మాడిపోతుంది. ఓకే, ఉల్లిగడ్డ వేసేస్తే బాగుంటుంది. ఇవి వేసాం ఇప్పుడు వంకాయలు.
మంట మీడియం పెట్టింది, పెద్దగా కాదు చిన్నగా కాదు.
ఈ నూనెలో మగ్గం చేస్తాం.
వంట అంతా అయిపోయిన తర్వాత కడుగుతావా పొయ్యి?
వంట అయినాకనే కడుగుతాం. మరి
ఎవరన్నా వంట పొయ్యి కడిగిన తర్వాత వంట చేయాలంట, నువ్వేమో చేసిన తర్వాత పొయ్యి కడుగుతావు.
చేసిన తర్వాత కాదు, పొద్దుగాల నీళ్ళు పోసి ఇట్లా అంటా, లేకుంటే ఇట్లా ఉంటుంది. పొద్దుగాల ఒకటి తోమ ఒకటి నీళ్ళు పోసి ఇట్లా ఇట్లా అంట కడుగుతా.
Okay
కడగకపోతే ఇక ఇట్లా ఉంటుంది. స్టాండ్ కింద అన్నీ ఇట్లా ఉంటాయా?
okay mummy, okay okay.
నువ్వు చెప్తున్నా కానీ ఆ ఆంటీ అట్లా చేస్తుంది అనుకుంటారు.
సో ఇప్పుడు వంకాయలు బాగా మగ్గాలి.
మగ్గాలి
సో చిన్న మంట మీద ఒక ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించింది వంకాయలు అన్నీ బ్రౌన్ బ్రౌన్ అయినాయి.
అని ఇక మగ్గినాయి.
ఈ గ్రీన్ కలర్ వంకాయలు ఎందుకు నల్లగా అవుతాయి మగ్ మగ్గిన తర్వాత?
మరి కాలినాక ఎట్లయితాయి మరి? అవి నల్ల వంకాయలేమో నల్లగా అయినందుకు నల్లగా ఉంటాయి అవి.
నల్లగానే ఉండిపోతాయి.
మరి
ఆహా, అవైనా కానీ కొంచెం బ్రౌన్ అవుతాయి నా నల్ల వంకాయలు అయినా కానీ.
అలా అంత పరకు పడదు. ఇదేమో ఇక నల్లగా అవుతుంది.
ఇది కొంచెం ఎక్కువ. నేను ఒకసారి ఇట్లనే చేస్తే వంకాయలు ఖరాబ్ అయినాయి అనుకున్నా తెలుసా.
కావు.
కర్రీ
ఇప్పుడు ఇక మసాలా వేసుకుందాం మిన్నని
ఒక రెండు మూడు నిమిషాలు మగ్గినాయి, ఉట్టిగా ఆయిల్ అట్లా ఫ్రై. ఇప్పుడు మిగతా మసాలా మిగిలిపోయింది ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలంట. వేసేసుకోవాలంట, నాకు తెలీదు.
వేస్తున్నా ఇక
వేసేస్తుంది. వాటర్ వేసి వేసేయచ్చు కదా ఇట్లా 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 అని.
ఈ మసాలాతోటే వంకాయ. వాటర్ వేయాలి, వాటర్ వేయదు కాదు ఎట్లా.
మమ్మీ మమ్మీ इसमें पानी डाल के आ, उसमें रखो, ఆ उसमें डालो.
నీ ఇది నాకు రాదు,
ఇక వచ్చిన కాడికి ఏదో ఒకటి మాట్లాడుతున్నా, ఎందుకంటే మనం హైదరాబాద్లో ఉన్నప్పుడు కొంచెమన్నా హిందీ కొంచెమన్నా హిందీ మాట్లాడాలి.
నేర్చుకోవాలి.
ఉస్మే దాలో ఇస్మే దాలో.
అంటుంటే వస్తుంటుంది అదే
ఓకే ఓకే. ఇప్పుడు అవును మేము మసాలా దాల్కే బాగా కలుపు.
కలుపుతున్నా.
కొత్త కారం కాబట్టి రెడ్గా ఉంది కారం.
బాగుంది.
రాను రాను ఏమవుతుందో తెల్లగా తెల్లగా కాకుండా ఉంటే బాగుంటుంది.
ఇక దానికి మనం ఏం చేస్తాం, ఇది తీసుకొని అయితే పట్టించినాం మంచిగా.
టేస్ట్ కూడా చూడాలి, కారం టేస్ట్ ఎలా ఉంటుందో. మిక్సీలో అలా వాటర్ వేసి కలిపేసి నేను చెప్పిన టెక్నికే ఫాలో అవుతుంది చూసారా మళ్ళీ.
ఎట్లయినా నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఏమవుతుంది, ఆ మసాలా కాదు మాడిపోతుంటుంది. వాటర్ వేస్తేనే వంకాయ మన మసాలా అంతా ఉడుకుతుంది. ఇక ఆయిల్ అయితే ఇట్లా చేస్తున్నా చూడు మసాలా ఉడికినాక.
చాలా రోజుల తర్వాత మా ఇంట్లో masala vankaya చేస్తుంది. ఎప్పుడు ఒట్టి వంకాయనే చేసి పడేస్తుండే. ఇవాళ ఏ ఊరు కాలేదేమో masala vankaya చేస్తుంది మా మమ్మీ.
ఏమో ఏమో కాలిందంట కదా టీవీలో చెప్తారు కదా, అందుకే ఉండదు, అందుకే ఉండదు.
అందుకే ఇవాళ చేస్తున్నావా?
నాకు అట్లా ఏం లేదు, ఊరుగాలుడు ఎక్కడ వానవాడు ఎండగొట్టుడు అదంతా ఏం లేదు.
నువ్వు అట్లయితే చేస్తావు. ఇప్పుడు ఏ ఊరు కాలిందో మరి అందుకే చేస్తున్నావు వంకాయ మసాలా వంకాయ చేస్తావు కానీ మా masala vankaya చేయవు.
మసా నీ ఈ కోసి ముక్కలు కోసి అందులో కూడా మసాలా వేస్తా. ఇట్లా గుత్తి వంకాయ చేయలేదు అంతే. ఇవి మసాలా అయితే ఇట్లా రుబ్బేయ కానీ కొబ్బరి నువ్వులు అవి వేస్తా కదా, కానీ ఇట్లా వేసి టేస్ట్ ఉంటుంది.
మరి అదే మరి మేము అడిగేది ఇదే కదా. మేము ఇలా చేయమంటే నువ్వు అలా చేస్తావు, మేము అలా చేయమంటే నువ్వు ఇలా చేస్తావు. మొత్తానికి మేము అడిగింది అయితే చెయ్యవు.
అలా అలాగనే ఉండాలి. ఉడకని
ఉడికిందా కూర?
ఉడికింది, ఆయిల్ అంత తెలిసింది కదా, ఉడికింది.
వంకాయలు కూడా మెత్తగా అయినట్టున్నాయి,
ఆయిల్
చూస్తేనే అర్థమవుతుంది.
మెత్తగా అయింది. మంట చిన్న చేసుకొని ఇక కొత్తిమీర వేసుకుందాం.
ఓకే, ముందు కట్ చేసి పెట్టవా నువ్వు కొత్తిమీర?
పెడతా ఒకసారి పెడతా ఒకసారి పెడతా.
ఎప్పుడు చేయితోనే ఇట్లా ఇట్లా ఉంచుతుంది.
ఆయిల్ ఇట్లా తేలిందంటే ఇక కూర రెడీ అయినట్లే.
సో ఆయిల్ మొత్తం తేలిందంటే ఇక కర్రీ రెడీ అయిపోయిందంట. ఇక మరి తినడమే ఆలస్యం. ఇక మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
stove బంద్ చేసుకున్నాను.